Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక హెల్దీ రెసిపీ చూస్తున్నామండి. మునగాకు పెసరపప్పుతో పచ్చికారంతో చేస్తున్నాను. ఎంతో హెల్దీ అనమాట. మునగాకు విలువ తెలిసిన వాళ్ళు ఎవరైనా తినాల్సిందే. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్దీ ఫుడ్ అనమాట. మనకి ఐరన్, కాల్షియం అనేది మనకి చాలా మంచిగా పుష్కలంగా దొరుకుతుంది ఈ మునగాకులో. మునగాకు మీకు దొరికినట్టయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇలా ఫ్రెష్గా ఉన్న చెట్టు ఆకు తెచ్చుకున్నాను. మరీ లేత ఇగుళ్ళు కాకుండా, మరీ ముదిరిపోయిన ఆకు కాకుండా ఇట్లా మామూలుగా ఉండే ఆకు తెచ్చుకోవాలి. దీన్ని మనం నీట్గా వలుచుకొని మనం నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం తరుగు ఇవన్నీ కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. పచ్చికారమే వేస్తాను అనమాట, ఇక్కడ ఎండు కారం అయితే వేయము. ఇంకా వెల్లుల్లి ఒక పది రెమ్మలు కచ్చా పచ్చగా దంచుకొని ఇలా వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. వెల్లుల్లి ఇలా ఫ్రై అవుతుంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఎన్ని ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది మన ఫ్రై అనేది. ఇంకా ఉల్లిపాయ ఒకటి అయితే సన్నగా కట్ చేసి ఇలా వేసాను. మొత్తం కూడా మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాము. మునగాకు అనేది మన హెల్త్కి చాలా మంచిది కదా, మనందరికీ తెలిసిన విషయమే ఇది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనం సాల్ట్ వేసాము. ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతుంది అనమాట. అప్పుడు ఇలా సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గిపోతుంది, మంచిగా మంచి కలర్ వస్తుంది. ఇంకా చిటికెడు పసుపు వేస్తున్నాను మంచి కలర్ కోసం అనమాట. ఈ విధంగా మొత్తం కూడా మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సిమ్లో పెట్టుకొని అడుగు పట్టేయకుండా చాలా జాగ్రత్తగా కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకోవాలి. ఫ్రైలు అంటే ఇలాగే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. మనం మునగాకుని బాగా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మునగాకు వేసేసుకొని మనం ఫ్రై చేసుకుందాము. పసర వాసన అనేది లేకుండా చక్కగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఏ ఆకుకూరలైనా కూడా ఉడికిచ్చి మనం పిండేసామంటే అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి. ఏ ఆకుకూరలైనా కూడా నేను ఇలాగే ఫ్రై చేస్తాను, సపరేట్గా ఉడికిచ్చాను అనమాట. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎంతో టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మంచి హెల్త్కి హెల్త్ అనమాట. ఇంకా పెసరపప్పు ముందుగా ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. నానబెట్టి ఇలా వేసుకున్నామంటే త్వరగా ఉడికిపోతుంది. పెసరపప్పు అనేది వంటికి చలవన్నమాట. ఈ సమ్మర్లో మనకి మునగాకు వేడి అనుకునే వాళ్ళకి ఈ పెసరపప్పు కాంబినేషన్లో తీసుకోండి, చలవ చేస్తుంది. ఇంకా హ్యాపీగా తినేయొచ్చు, మనకి వేడి చేస్తుందనే భయం ఉండదన్నమాట. మునగాకు పెసరపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. కొన్ని వాటర్ వేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఉడికిద్దాము. ఎంతో టేస్ట్గా ఉండే మునగాకుని మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఇంకా చాలా వెరైటీస్ చేయొచ్చు మునగాకుతోటి. దీంతోనే పల్లి కారం వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి కారం వేస్తున్నాను. ఇంకా టేస్ట్ అయితే మామూలుగా లేదండి, గుమగుమలాడిపోతుంది. ఉడుకుతుంటేనే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మనం వెల్లుల్లి, అల్లము అన్నీ వేసుకున్నాం కదా, అందువల్ల మంచి ఫ్లేవర్తో ఉంది. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ముందు కొంచెం వేసాను, మళ్ళీ ఇప్పుడు సరిపడంతా చూసి వేస్తున్నాను. కొంచెం ఇంగువ పౌడర్ వేస్తున్నాను. ఇంగువ అనేది మంచి ఫ్లేవర్ ఉంటుంది కదా, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది ఇంగువ తినడం అనేది. మొత్తం ఫ్రై చేస్తున్నాను. ఇదే విధంగా ఇది చూపిస్తున్న విధంగా మీరు కూడా ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు, పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. ఇది అందరూ తింటారు. చాలా మంచి హెల్తీ ఫుడ్ అనమాట ఈ మునగాకు అనేది. మునగాకు దొరకదు చాలామందికి, అసలు దొరికిందంటే మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకండి. మునగాకు అనేది చాలా హెల్త్కి మంచిది కాబట్టి మనం తప్పకుండా తినాలన్నమాట.
మన పెద్దవాళ్ళ కాలంలో ఎక్కువగా తింటూ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనకి అది అంతగా దొరకక అప్పుడప్పుడు తింటున్నాము. ఇలా పెసరపప్పు ఉడికిందో లేదో చూసుకోవాలి. ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు మనమైతే కొత్తిమీర కొంచెం వేస్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది మనకి పెసరపప్పు మునగాకు పచ్చికారం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అస్సలకి మిస్ అవ్వకండి. ఎంతో హెల్తీ ఫుడ్ ఇది. చపాతీ రోటీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, ఎలా తిన్నా కానీ బాగుంటుంది. మంచి హెల్తీ ఫుడ్, ఎన్నో పోషక విలువలు కలిగిన మునగాకు పెసరపప్పు పచ్చికారం వేపుడు అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే నా ఛానల్ చూస్తూ ఉండండి. Thanks for watching.